రాతలు. ఏమి రాతలు? పిచ్చి రాతలు ఎందుకు రాస్తారు? అర్థం పర్థం లేని రాతలు ఎందుకు రాశారు? ఆందోళన చెందవద్దు, కంగారు పడవద్దు. ఏమి రాతలు? పిచ్చి రాతలు. ఎవరు బాధ్యులు? దేనికి బాధ్యులు? పనికిరాని రాతలు వలస ప్రయోజనం ఏమి? రాసినందువలన ఒరిగేదేమి ఏమిటి? నాకు నచ్చిన నష్టం ఏమిటి? లేకితనం బయటపడటం తప్ప ఏదో చెప్పలేదని నన్ను ప్రశ్నిస్తే అదే నాది కాదు, నాకు సంబంధం లేదు. ఏమి రాతలు? పిచ్చి రాతలు. ఎవరో వచ్చారని ఏదో చేస్తారని అది పలచనవటం తప్ప ఏదీ లేదు. బుద్ధి బయట వేసుకోవటం ఎంతవరకు సమంజసం? ఓ మనిషి తెలుసుకో, మేలుకో, మానుకో, పనికి వచ్చే రాతలు రాయి, ఉపయోగపడు. ఏమి రాతలు? పిచ్చి రాతలు. రగిలే జ్వాల. నాలో రగిలే కన్నీళ్ళు జలజల ప్రవాహంలా జటజటమని వర్షం కురిస్తే ధారలా జల ప్రవాహంలా ప్రవహిస్తూ ఉంటే నాలో రగిలే కన్నీళ్ళు జలజల ప్రవాహంలా నా కళ్ళలో ఆవిరి వెచ్చవెచ్చగా కన్నీటి ధారల కారుతూ ఉంటే నా మనస్సులోని బాధలు పోయి హృదయం ప్రశాంతంగా ఉంది. నాకెంతో ఆనందం, ఎంతో సంతోషం. ఏమి రాతలు? పిచ్చి రాత. నాలో రగిలే కన్నీళ్లు జలజల ప్రవాహంలా కన్నీటి బొట్టులోని ప్రతి చుక్క నీరు నా జీవితంలో అడుగడుగున నన్ను బాధించే రోదలు, ఆవేదనలు, సమస్యలు, ప్రశ్నలు సంధిస్తూ ఉంటే నేను ఎవరికి చెప్పాలి? ఎలా చెప్పాలి? నన్ను నేను ప్రశ్నించుకోవాలి. ఏమిటి ఈ జీవితం? ఇదే నా జీవితం అనేలా భావన కలగాలి. ప్రతి పని ఆలస్యం, జరగవలసిన పని సరైన సమయంలో జరగకపోవటం, నాలోని ఆశలు నిరాశలు గుర్తు చేస్తూ ఉంటే ప్రతిదీ పోరాటం. నాలో రగిలే కన్నీళ్లు జలజల ప్రవాహంలా ప్రవహిస్తూ ఉంటాయి. పోరాటంలో ఆరాటం, ఫలితం కొరకు ఎదురుచూపులు, అనుకూల ప్రతికూల ఫలితాలు, మెరుపుల లాంటి దాడి. నాలో రగిలే జ్వాలలు కన్నీళ్లు జలజల ప్రవాహంలా ప్రవహిస్తూ ఉంటాయి. దాడి వెనక వెన్నుపోటు, వెన్నుపోటులో మోసం, కనపడని కుళ్ళు, నా వెనుక ఏదో జరుగుతుంది. ఏమిటి అది? అది నా ప్రశ్న, నాలోని రగిలే వేదన.